Hi friends, ఎలా ఉన్నారు? Welcome to our new video. ఈరోజు వీడియోలో శబరిమల యాత్ర గురించి ఎలా వెళ్ళాలి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. అసలు పంబలో నిజంగా వైరస్ ఉందా? మన తెలుగు రాష్ట్రాల నుంచి ఎలా వెళ్ళాలి? అసలు రద్దీ ఎలా ఉంది? స్వామివారి దర్శనం ఎంత టైం పడుతుంది అని ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఇప్పుడు నేనైతే సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో అయితే ఉన్నాను. ఈరోజు మనమైతే శబరి సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్లో ప్రయాణం చేయబోతున్నాం. ఈ ట్రైన్ని ప్రీవియస్ సూపర్ ఎక్స్ప్రెస్గా పిలిచేవారు. రీసెంట్గా సూపర్ ఫాస్ట్గా చేసి అలాగే టైమింగ్స్ అయితే చేంజ్ చేశారు. మన సికింద్రాబాద్ నుంచి మధ్యాహ్నం 2:25కి అయితే ట్రైన్ అయితే స్టార్ట్ అవుతుంది. గుంటూరుకు వచ్చేసరికి 6:45కి అయితే చేరుకుంటుంది. మళ్ళీ నెక్స్ట్ డే కొట్టాయం మధ్యాహ్నం 2 గంటలకైతే చేరుకుంటుంది. అయితే నేను ఎర్నాకుళం రైల్వే స్టేషన్ వరకు అయితే ఈ ట్రైన్ అయితే బుక్ చేయడం జరిగింది. ఎర్నాకుళం వెళ్ళిన తర్వాత మనం రిమైనింగ్ విషయాలు అయితే మాట్లాడుకుందాం.
అదే పోతున్నాను. ఇక్కడ పెద్ద కాంట్రవర్సీ ఉంది అక్కడ. ఆయన పోయిన తర్వాత.
ఇప్పుడు మనం అయితే ఎర్నాకుళం రైల్వే స్టేషన్ అయితే చేరుకున్నాం. ఇప్పుడు రైల్వే స్టేషన్ నుంచి బయటకు వెళ్ళి వ్యాన్ మాట్లాడుకొని ఇక్కడ నుంచి శబరిమల అయితే బయలుదేరుతాం. శబరిమల వెళ్ళే దారిలో ఎరుమేలి అయితే వస్తుంది. అక్కడ స్వాములు అయితే పేడతుళ్ళు ఆడి శబరిమల అయితే వెళ్తారు. రైల్వే స్టేషన్ నుంచి బయటకు వచ్చి వ్యాన్ అయితే మాట్లాడుకున్నాం. మా గురుస్వామి అయితే వ్యాన్కి అయితే హారతి ఇచ్చి మా ప్రయాణం అయితే స్టార్ట్ చేసాం. మనము ఇప్పుడైతే ఎరుమేలిలో ఉన్నాం. ఎరుమేలి ఎందుకు వెళ్ళాలి అన్నాను కదా, దాని గురించి కొంచెం తెలుసుకుందాం. ఎరుమేలిలో వావర్ మసీద్ అయితే ఉంటుంది. దాన్ని దర్శించుకొని అయ్యప్ప స్వాములు అయితే శబరిమల అయితే వెళ్తారు. అసలు హిందువులు అయిన మనము మసీదుని ఎందుకు దర్శించుకోవాలని మీకు డౌట్ అయితే రావచ్చు. అసలు మనం మసీదుని ఎందుకు దర్శించుకోవాలో ఇప్పుడు మీకు చెప్తాను. ఈ మసీదుకి ఎదురుగా శ్రీ పెట్టై శాస్త్ర AyyappaSwamy ఆలయం అయితే ఉంటుంది. ఈ ఆలయం అయితే మెయిన్ ఆలయం అయితే కాదు. ఈ మసీదును అయితే AyyappaSwamy కట్టించాడు. అసలు ఈ వావరు స్వామి ఎవరు అనేది ఇప్పుడు తెలుసుకుందాం. ఈ వావరు అనే ఇతను ఇస్లాం మతంకి చెందినవాడు. ఇతను తన ఇస్లాం మతాన్ని వ్యాప్తి చేయాలని 12వ శతాబ్దంలో అరేబియా దేశం నుంచి సముద్రం ద్వారా మన భారతదేశానికి వచ్చాడు. మన భారతదేశంలో ఉన్న ప్రజలను హింసించడం, బాధ పెట్టడం, ఇలా అనేక రకాలుగా ప్రజలను హింసించేవాడు. అయితే AyyappaSwamy పులిపాల కోసం అడవికి వెళ్ళినప్పుడు ఈ విషయం తెలుసుకొని వావరంతో 3 రోజుల పాటు యుద్ధం చేశాడు. మూడవ రోజు యుద్ధంతో కాదు అని వావరుని కౌగిలించుకున్నాడు. వావరును కౌగిలించుకున్న AyyappaSwamy వావరుతో ఎందుకు ప్రజల్ని ఇలా బాధలకు గురి చేస్తున్నావని ప్రశ్నించి మన భారతదేశ హిందూ ధర్మాన్ని చెప్పాడు. AyyappaSwamy చెప్పిన మన హిందూ ధర్మం వావరును తెలుసుకొని ప్రజలను బాధ పెట్టడం మానేసి AyyappaSwamy వావరుడు మంచి స్నేహితులుగా మారి హిందూ ధర్మాన్ని నడుచుకునేవాడు. ఇలా కొన్ని రోజులకు ఇస్లాం మతం నుంచి మన హిందూ మతంగా మారుతున్న వావరును చూసిన AyyappaSwamy తల్లి లాంటి మతాన్ని మార్చవద్దని చెప్పి AyyappaSwamy మాల వేసుకున్న ప్రతి ఒక్క స్వామి అయ్యప్పను దర్శించుకునే ముందు నిన్ను దర్శించుకుంటారని చెప్పాడు. మహారాజుకు చెప్పి 12వ శతాబ్దంలో ఎరుమెలిలో వావరుకు మసీదు అయితే కట్టించారు. ఎరుమెలికి వచ్చిన అయ్యప్పలు అయితే ఒంటికి ఇలా రంగులు అయితే వేసుకొని నాట్యం చేసుకుంటూ వావరు మసీదు నుంచి AyyappaSwamy ఆలయంకి అయితే వెళ్తారు. ఈ ఆలయం అయితే మెయిన్ ఆలయం అయితే కాదు. ఈ ఆలయానికి పక్కనే చిన్న సరస్సు అయితే ఉంటుంది. స్నానం చేసి అయ్యప్పలు దర్శించుకొని పంబకైతే వెళ్తారు.
చేస్తా. ఇప్పుడు మనమైతే పంబకైతే వచ్చేసాం. ఈ పంబలో స్వాములు స్నానం చేసి విడుములు తీసి నేతి కొబ్బరికాయలు కాకుండా విడుముల్లో తీసుకొచ్చిన కొబ్బరికాయలు 4 కొబ్బరికాయలు అయితే గురుస్వామి మీకు స్వాములకి ఇస్తారు. ఈ 4 కొబ్బరికాయలు ఎక్కడ కొట్టాలనేది ముందు ముందు తెలుసుకుందాం.
మేమైతే రాత్రి 9 గంటలకల్లా పంబ అయితే చేరుకున్నాం. పంబలో స్నానం చేసి రాత్రి 10 గంటలకు అయితే కొండ ఎక్కడం అయితే స్టార్ట్ చేసాం. పంబలో ఎటువంటి వైరస్ అయితే లేదు. ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో వైరస్ గురించి చెప్తే నమ్మొద్దు, కానీ మన జాగ్రత్తలో మనం ఉండడం మంచిది. పంబలో స్నానం చేశాక ఒక్కొక్క స్వామికి అయితే గురుస్వామి అయితే 4 కొబ్బరికాయలు అయితే ఇలా ఇస్తారు. అవి ఎక్కడ కొట్టాలి, ఏం చేయాలి అనేది ముందు ముందు తెలుసుకుందాం.
അറിയിക്കുന്നു. స్వామి శరణం, SwamiyeSaranamAyyappa. అన్నదానం మహాదానం. Sabarimala దర్శనത്തിനായി പമ്പയിലെത്തുന്ന എല്ലാ സ്വാമി ഭക്തന്മാർക്കും ഈ അന്നദാന മണ്ഡപത്തിൽ അന്നദാനം നടന്നു വരുന്നു. എല്ലാ സ്വാമി ഭക്തന്മാരും ഈ അന്നദാനത്തിൽ പങ്കെടുത്ത് സായുജ്യമടയണമെന്ന് സ്വാമി നാമത്തിൽ അറിയിക്കുന്നു. സ്വാമി ശരണം, SwamiyeSaranamAyyappa. സ്വാമി ശരണം, SwamiyeSaranamAyyappa. അന്നദാനം മഹാദാനം. Sabarimala ദർശനത്തിനായി പമ്പയിലെത്തുന്ന
మేము వెళ్ళిన రోజైతే స్వాముల రద్దీ కొంచెం ఎక్కువగానే ఉంది. ఇప్పుడు మీరు చూస్తున్నది AyyappaSwamy పందల రాజుకు దొరికిన ప్రదేశము. ఇక్కడే AyyappaSwamy పందల రాజుకు అయితే దొరకడం అయితే జరిగింది. కొండ కొంచెం పైకి ఎక్కగానే కన్నిమూల గణపతి ఆలయం అయితే ఉంటుంది. ఇందాక మీకు గురుస్వామి 4 కొబ్బరికాయలు ఇచ్చారు కదా, అందులో ఒకటి అయితే కన్నిమూల గణపతికి అయితే కొడతారు. ఇక్కడ నుంచి AyyappaSwamy ఆలయం వెళ్ళేదాకా ఆ గణపతే మనం వెంటుంటాడని ఇక్కడ స్వాముల నమ్మకం.
దర్శనం టికెట్లు ఆన్లైన్లో చేసుకున్నా లేకపోయినా అయితే ఇక్కడైతే అలౌ చేస్తున్నారు. ఆన్లైన్లో టికెట్ లేని వారికి ఇక్కడైతే తీసుకోవచ్చు, ఆఫ్లైన్లో తీసుకోవచ్చు. కానీ ఆన్లైన్లో చేసుకోవడం మంచిది. నా టికెట్స్ అయితే స్కాన్ చేసి పంపించారు. పదండి ఇక కొండ ఎక్కుదాం. ఈ కొండ అయితే 4 కిలోమీటర్ల డిస్టెన్స్ అయితే ఉంటుంది. 2 కిలోమీటర్లు అయితే కొండ ఎక్కడం కొంచెం కష్టంగానే అనిపిస్తుంది. కానీ ఏదో శక్తి మనల్ని వెనక్కి లాగుతుంటే AyyappaSwamy మట్టికి మనల్ని ముందుకు నడిపిస్తూ ఉంటాడు. మేము కొంచెం కొండ ఎక్కగానే ఆలయం అయితే క్లోజ్ చేశారు. ఉదయం 3 గంటల నుంచి రాత్రి 11 గంటల వరకే స్వామివారి దర్శనం అయితే ఉంటుంది. 11 దాటిన తర్వాత అయితే స్వామివారి ఆలయం అయితే క్లోజ్ చేస్తారు. మీరు ఏమైనా తినాలనుకున్నా కూడా పక్కన అయితే ఫుడ్ కోర్ట్స్ అయితే ఉంటాయి. అలాగే ఉచిత వైద్యం కూడా ఉంటుంది. అలాగే ఆయుర్వేదం వాటర్ అయితే, హాట్ వాటర్ అయితే ఇస్తారు మీకు ఉచితంగా. ఇప్పుడు మనం అయితే శరణుగుత్తి అయితే చేరుకున్నాం. కన్యస్వామి అయితే ఇక్కడ ఒక చెక్కతో చేసిన శరణుగుత్తి అయితే గుచ్చుతారు. కన్యస్వామి అంటే మొదటిసారి మాల వేసుకున్న స్వామిని కన్యస్వామి అంటారు. అసలు ఈ శరణుగుత్తి ఎందుకు గుచ్చుతారు అనేది ఇప్పుడు తెలుసుకుందాం. AyyappaSwamy మాలికాపురత్తమ్మకు ఒక మాట ఇస్తాడు. ఎప్పుడైతే ఒక కన్యస్వామి కూడా తన ఆలయానికి రాడో అప్పుడు మాలికాపురత్తమ్మను పెళ్లి చేసుకుంటానని అంటాడు. దానికి గుర్తుగా ప్రతి సంవత్సరం వచ్చే కన్యస్వాములు ఇక్కడ శరణుగుత్తి అయితే గుచ్చుతారు. అలాగే మీ గురుస్వామి ఇచ్చిన రెండో కొబ్బరికాయ అయితే ఇక్కడ కొడతారు. ప్రతి సంవత్సరం మాలికాపురత్తమ్మ వచ్చి ఇక్కడికి చూసుకొని వెళ్తుంది. ఏ సంవత్సరం అయినా కన్యస్వామి రాకుండా ఉంటాడా అనేది చూసుకొని ఇక్కడ వెళ్ళడం మాలికాపురత్తమ్మ ఆనవాయితీ.
ఇప్పుడు మీరు చూస్తున్నది శబరిమల మెయిన్ ఆలయం అన్నమాట. AyyappaSwamy మాల వేసుకున్న వాళ్ళు ఇలా లైన్లో నుంచొని 18 మెట్లు ఎక్కుతారు. AyyappaSwamy మాల వేయని వాళ్ళు, నార్మల్గా వచ్చిన వాళ్ళు కొంచెం ఎదరికి వెళ్ళిన తర్వాత ఇంకో వే ఉంటుంది, దాని ద్వారాగా AyyappaSwamy దర్శనం అవుతుంది. మాల వేసుకున్న వారికి 18 మెట్లు ఆ తర్వాత దర్శనం ఉంటుంది. నార్మల్ వారికి AyyappaSwamy దర్శనము ఉంటుంది, 18 మెట్లు అయితే ఉండదు. మాల వేసుకుంటేనే 18 మెట్లు ఎక్కనిస్తారు. ఇప్పుడు మీరు చూస్తున్నది AyyappaSwamy 18 బంగారు మెట్లు. అసలు ఈ బంగారు మెట్లు వెనుక ఉన్న విశిష్టత ఏంటిది అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. AyyappaSwamy దేవాలయంలోని 18 బంగారం మెట్లు ఆధ్యాత్మిక ఉన్నతిని సూచిస్తుంది. అందులోని మొదటి 5 మెట్లు పంచేంద్రియాలు: కళ్ళు, చెవులు, ముక్కు, నాలుక, చర్మం. భక్తుడు ఈ 5 ఇంద్రియాలపై నియంత్రణ సాధించాలని ఇవి గుర్తిస్తాయి. తర్వాత 8 మెట్లు అష్టరాగాలు: కామం, క్రోధం, లోభం, మోహం, మదం, అసూయ, ఈర్ష్య, అహంకారం. ఈ 8 జయించినప్పుడే భగవంతుడు దగ్గర అవ్వగలరు. తర్వాతి 3 మెట్లు త్రిగుణాలు: సత్వగుణం, రజోగుణం, తపోగుణం. ఈ 3 గుణాలను అతీతంగా ఎదిగినప్పుడే ముక్తి లభిస్తుంది. చివరి 2 మెట్లు విద్య మరియు అవిద్య. చివరిగా అజ్ఞానాన్ని విడి నిజమైన జ్ఞానాన్ని పొందినప్పుడే AyyappaSwamy దర్శనం కలుగుతుంది అని ఈ 18 మెట్లు వెనుక ఉన్న విశిష్టత. పదండి AyyappaSwamy దర్శనం చేసుకుందాం.
AyyappaSwamy దర్శనం అయిన తర్వాత AyyappaSwamy ఆలయానికి వెనుకాల ఉన్న మాలికాపురత్తమ్మ ఆలయానికి వెళ్తారు. గురుస్వామి ఇచ్చిన మీకు మూడో కొబ్బరికాయ ఇక్కడ దొర్లిచ్చి వదులుతారు. ఇలా ఎందుకు దొర్లిస్తారనేది నాకైతే తెలీదు. మీకెవరన్నా తెలిసినట్లయితే కామెంట్లో తెలియజేయండి. స్వాములు విడుములతో తెచ్చిన నేతి కొబ్బరికాయలను గురుస్వామి తీసి నేతిని తీసి అయ్యప్ప స్వామికి అభిషేకానికి పంపిస్తారు. అలా AyyappaSwamy అభిషేకం అయిన తర్వాత మీకు కొంచెం నెయ్యి అయితే ఇస్తారు. అది ఇంటికి తీసుకొని వాడుకోవచ్చు. ఇంకా అలాగే నేతి కొబ్బరి చిప్పలు ఆలయానికి ఎదురుగా ఉన్న అగ్నిలో వేస్తారు. ఆ కొబ్బరి చిప్పలు ఎలా అయితే అగ్నిలో కాలిపోతాయో అలాగే మనలో ఉన్న 8 అష్టరాగాలు కామం, క్రోధం, లోభం, మోహం, గర్వం, అసూయ, ఈర్ష్య, అహంకారం అగ్నిలో వేసిన నేతి కొబ్బరి చిప్పలు ఎలా అయితే కాలిపోతున్నాయో అలాగే మనలో కూడా పోవాలని ఇక్కడ అగ్నిలో వేస్తారు. అలాగే నాలుగో కొబ్బరికాయ కూడా ఇక్కడ కొడతారు. ఇక్కడతో మన శబరిమల దర్శనం అయితే పూర్తయింది. దర్శనం అయ్యాక కొండ దిగుతుంటే ఇవైతే నాకు కనపడ్డాయి. వీటి పేర్లు ఏమంటారో నాకైతే తెలియదు. మీకు ఎవరైనా తెలిసినట్లయితే కామెంట్లో చెప్పండి. అలాగే ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఎవరైతే కొత్తగా నా ఛానల్ చూస్తున్నారో ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఇప్పుడు మీరు చూస్తున్నదే డోలీ అంటారు. ఎవరైతే కొండ ఎక్కలేరో వాళ్ళని ఇలా తీసుకెళ్తారు. మన బాడీ వెయిట్ని బట్టి ప్రైజ్ అయితే ఉంటుంది.